Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ బాగున్నారా? ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారా? ఈ వాగ్దానాలన్నీ మీకు దీవెనకరంగా ఉన్నాయా? ఉన్నాయని నమ్ముతూ ప్రతిదినము కూడా ప్రయాసతో కష్టంతో ఎలా అయినా దేవుడు మీ యొద్దకు రీచ్ కావాలని ఈ వాగ్దానాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుడు ఏ వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యోబు గ్రంథము పదమూడో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. ఇదిగో నా కన్ను ఇదంతయు చూచెను, నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది. మీకు తెలిసినది నాకును తెలిసే ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాడును కాను. ఈరోజు దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఏదైతే చూశారో అది నేను చూసి ఉన్నానని, మీరు ఏదైతే వింటున్నారో అది నేను విని ఉన్నానని, మీకు ఏది చేయాలి, ఎలా జరిగించాలి, ఒకవేళ కృంగిపోయి నలిగిపోయి నన్ను పట్టించుకునేవారు లేరని, నా గురించి అర్థం చేసుకునేవారు లేరని, నా విషయంలో ఏది జోక్యం చేసుకునేవారు లేరని ఒకవేళ మీరు అనుకుంటూ ఉన్నా, ఈరోజు దేవుడి మీతో చూస్తున్నాడు. మీ ప్రయాస, మీ కష్టము, మీ కన్నీరు, మీ వేదన, మీ కరువు, బాధ, ఇరుకు, ఇబ్బంది, నింద, వ్యతిరేకత, వ్యాధి బాధలన్నీ కూడా దేవుడు చూసే ఉంటున్నాడు, గ్రహించి ఉంటున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, మీకంటే నేను తక్కువ జ్ఞానం కలవాడిని కాను, ఖచ్చితంగా మీకు మేలు చేసేవాడినే, ఖచ్చితంగా మీకు మంచి చేసేవాడిని అనే చెప్తూ ఉండగా మనం దేవుణ్ణి ఎన్నో పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటాం. ఆయన ప్రేమ స్వరూపి అని, కనికరం కలిగిన వాడని, జ్యోతిర్మయుడని, మరణం నుంచి తప్పించే రక్షకుడని, సజీవుడని, పునరుద్ధానుడని, ఆ శక్తి మనకు బలమిస్తుందని ఎన్నో మనం పిలుస్తూ ఉంటాం. ఆ పేర్లన్నీ కూడా ఆయనకు తగినవే దేవుని బిడ్డలారా. అవన్నీ నీ పట్ల చూపించడానికే కొన్ని శ్రమలు, వ్యతిరేకతలు నీ మీదకు వస్తున్నప్పుడు నీ దేవుని మీద నువ్వు ఆధారపడు, ఆయన గట్టిగా పట్టుకో, ఆయన శక్తి ఏంటో నువ్వు చూపిస్తాడు, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. అన్ని మార్గాలు మూయబడిన ఒక్క మార్గం తెరుస్తాడు. అంతా నీకు దీవెనే, మేలే, ఆశీర్వాదమే. ఎవరైతే నీకు విరోధంగా ఉంటున్నారో వారందరినీ నీకు ఆశీర్వాదకరంగా దేవుడే మారుస్తాడు, దేవుడే నడిపిస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. వాగ్దానాన్ని బట్టి ప్రతి విషయం దేవుడు చూస్తున్నాడు. ఆయన జోక్యం చేసుకునే టైం వస్తుంది. ఆయన పని చేయబోతున్నాడు, నీకు మేలు చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారందరి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. ఏ విషయంలో మీరు వారి విషయంలో జోక్యం చేసుకొని మాట్లాడుతూ ఉన్నారో వారి అక్కర్ల, అవసరతలు, నింద, బాధ, వేదన అన్ని కొట్టివేసి నూరంతల సంతోషం, నూరంతల ఆశీర్వాదంతో నింపి నడిపించయ్యా. వాగ్దానాన్ని బట్టి వారి ధైర్యం, వాగ్దానాన్ని బట్టి సంపూర్ణ సంతోషము, మేలుతో వారిని నింపి నడిపించి ఈ దినమునకు కావాల్సిన కృప మంచి జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం ద్వారా దేవుడే మీతో మాట్లాడుతున్నాడు కదా. అనేకులను ఆయన ప్రేమించేవాడు, అనేకులతో మాట్లాడుతా మాట్లాడతాడు కనుక తప్పనిసరిగా పది ఇరవై మందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ పంచండి, అందరికీ బలపరుద్దాం, అందరినీ బ్రతుకునిద్దాం, జీవింపు చేద్దాం. మంచిగా లైక్ చేయండి, మంచి కామెంట్ పెడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.